అండి. ఈరోజు భగవద్గీతలోని తృతీయ అధ్యాయంలో నుండి పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పదమూడవ శ్లోకము. యజ్ఞశిష్టాశినః సంతో ముష్యంతే సర్వకిల్బిషైః భుంజతే తే స్వగహం పాపాం ఏ పచన్యాత్మ కారణాత్. దీని భావము, యజ్ఞమున అర్పింపబడిన ఆహారమును స్వీకరించుట వలన భగవద్భక్తులు సర్వవిధములైన పాపముల నుండి విముక్తులగుదురు. తమ ఇంద్రియ ప్రీతి కొరకే ఆహారమును సిద్ధం చేసుకుని వారు కేవలము పాపమే భుజింతురు అని భావము. పద్నాలుగవ శ్లోకము. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః. దీని భావము, జీవదేహములన్నీయు వర్షం వలన ఉత్పన్నమైనట్టి ఆహార ధాన్యంపై ఆధారపడి జీవించును. వర్షములు యజ్ఞాచరణం వలన కలుగును. విహిత కర్మాచరణము నుండి యజ్ఞము ఉద్భవించుచున్నదని భావము. పదిహేనవ శ్లోకము. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. నియమిత కర్మలు వేదములందు నిర్దేశింపబడగా అట్టి వేదములు దేవాది దేవుని నుండి ప్రత్యక్షముగా వ్యక్తం చేయబడినవి. అందుచే సర్వవ్యాపకమైన పరబ్రహ్మం యజ్ఞకర్మలందు నిత్యముగా ప్రతిష్ఠితమయ్యుండునని భావము. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.